ఒకనాడు చంద్రబాబు నాయుడు వ్యవసాయం దండగ అని వ్యాఖ్యానించారు. కానీ నేడు ఆయన పాలన చూస్తుంటే ఆయనకు వ్యవసాయం అంటేనే అసహ్యమని, రైతులంటే చిన్న చూపని అర్థమవుతుంది. ఈ ప్రభుత్వ పాలనలో రైతులు అన్ని విధాలా మోసపోయారు, దగాకు గురయ్యారు. ఎటు చూసినా వారికి కష్టాలు నష్టాలే కనిపిస్తున్నాయి. డాక్టర్ తలే రాజేష్, రాజాం వైయస్ఆర్సీపీ ఇన్ఛార్జ్.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ తలే రాజేష్, రాజాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గపు ఇన్ఛార్జిని. చంద్రబాబు నాయుడు గారు ఒకనొక సందర్భంలో వ్యవసాయం ఎందుకు దండగా అని చెప్పి సంబోధించడం జరిగింది. అయితే ఆ మాటలు విన్న తర్వాత మేబీ ఆయన బై మిస్టేక్ అలాంటి మాటలు ఆడినారేమో అని అనుకున్నాను. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం యొక్క పరిపాలన విధానం చూస్తుంటే ఆ మాటలు నిజమేనని అర్థమవుతుంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సుమారు పద్దెనిమిది నెలలు కావస్తుంది. ఈ పద్దెనిమిది నెలల్లో పదహారు ప్రకృతి వైపరీత్యాలు సంభవించాయి. రైతులకు కానీ రైతాంగానికి కానీ చాలా ఆర్థికంగా మానసికంగా ఎంతో ఇబ్బందులు గురయ్యారు. అయితే ప్రభుత్వం వీరిని ఆదుకుంటుందేమో అని చూస్తే ప్రభుత్వం నుండి స్పందన కానీ ఆదుకునే చేయి కానీ రాకపోవడం శోచనీయాంశం. ఒకప్పుడు వైఎస్ఆర్ ప్రభుత్వం, మా ప్రభుత్వం అధికారంలో ఉండేటప్పుడు మీరు గమనిస్తే రైతు భరోసా కేంద్రాలు ఉండేవి. ఈ రైతు భరోసా కేంద్రాల్లో ఒక అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉండేవారు. ఈ క్రాప్ అంటూ కొత్తగా మన రాష్ట్రానికి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. దానివలన ఏ పంటలు వేయాలి, ఏ పంటలకు ఎంత యూరియా ఇవ్వాలి, అలానే పంట నష్టం జరిగితే ఏం చేయాలి అనే దాని మీద స్పెసిఫిక్ గైడ్ లైన్స్ ఉండేవి. రైతులకు అసలు ఇబ్బంది లేకుండా ఉండేది. సుమారు ఎనభై ఐదు లక్షల ఎకరాలకు పంట బీమా వర్తింప చేసింది వైఎస్ఆర్ ప్రభుత్వం. ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వం కేవలం పంతొమ్మిది లక్షల ఎకరాలకే ఈ పంట బీమాను వర్తింప చేస్తుంది. దీనివలన మిగిలిన కొన్ని లక్షల ఎకరాలు కానీ కొన్ని లక్షల మంది రైతులు కానీ ఇబ్బంది పడే అవకాశం ఉంది. అది జరుగుతుంది కూడాను. పంట బీమానే కాకుండా ఇన్పుట్ సబ్సిడీలు తేవడంలో కానీ, లేకపోతే పంటకు గిట్టుబాటు ధర ఇవ్వడంలో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నంత చొరవలో పావలా వంతు చొరవ కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకోలేదు, తీసుకోలేకపోతుంది అన్నది అక్షర సత్యం. ఉదాహరణకు ఒక వరి ఒక బస్తా తీసుకుంటే కనీస గిట్టుబాటు ధర పదిహేడు వేల పదిహేడు వందల యాభై రూపాయలు ఉండేది. అదే ఇప్పుడు మార్కెట్లో చూస్తే పదమూడు వందలు మాత్రమే ఉంది. ఇలా రైతులకు ఆర్థికంగా ఎన్నో రకాల ఇబ్బందులు ఈరోజు కలుగుతున్నా సరే కూటమి ప్రభుత్వంకు కనీసం చీమ కుట్టినట్టుగా కూడా లేకుండా ఉంది.
ఇదే కాకుండా ఒక పక్క చూస్తే వరదలు, ఇబ్బందులు, ఇంకో పక్క చూస్తుంటే కనీసం యూరియా దొరకని పరిస్థితి. ఆ మధ్యకాలంలో మేము యూరియా కోసం అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరము కూడాను రైతుల తరఫున పోరాటం చేసి రోడ్లు ఎక్కిన సంగతి మీ అందరికీ తెలిసిందే. ఇన్ని చేసినా సరే యూరియాని రైతాంగానికి అందించడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఇవన్నీ చూస్తుంటే నాకు అనిపిస్తుంది, రైతులు ఏదైతే ఎవరైతే ఉన్నారో దేశానికి వెన్నుముకని మనం పాఠ్యాంశాల్లో చదువుకున్నామో అది కేవలం పాఠ్యాంశాలకే పరిమితం అయినట్టే అనిపిస్తుంది. ఏదైతే వ్యవసాయం దండగా అని మీరు అన్నారో అది ఈరోజు చూస్తే నిజంగా మీ యొక్క ఆలోచనల ఫలితంగానే మీరు ఆ యొక్క మాటలు అనడం జరిగిందని మాకు అర్థమవుతుంది. ఇంకా కొసమెరుపుగా చూస్తే ఈ రైతాంగం ఈ ఇబ్బందులు వీటిల్లో మీరు ఫెయిల్ అయిపోయిన సంగతి పక్కన పెడితే, కొసమెరుపు ఏంటంటే రాజధానికి ఎవరైతే పొలాలు ఇచ్చే రైతులు ఉన్నారో వాళ్ళ గురించి మీరు చాలా మాటలు మాట్లాడడం, మీరు అధికారంలో లేనప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళని ఆదుకుంటాము, వాళ్ళ పక్షం నిలబడతాము అని చెప్పి మీరు ఇప్పటికీ సంవత్సరం ఎనిమిది నెలలు అయినా సరే ఒక్కసారి కూడా వాళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వకుండా రైతులన్నా వాళ్ళ యొక్క కష్టాలన్నా మీ యొక్క ఆలోచన, మీ యొక్క వైఖరి ఎటువంటిదో అనేది తెలియకనే ఇందులో తెలుస్తుంది. కనీసం మీరు ముఖ్యమంత్రిగా మీరు కాకపోయినా సరే మంత్రులు కూడా వెళ్ళి వాళ్ళతో చర్చించలేకపోవడం అనేది చాలా బాధాకరం. ఇప్పటికైనా సరే ఈ రాజధాని రైతులనే కాదు, మొత్తం రాష్ట్రంలో ఉన్న రైతులందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఆ గతంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ రైతు భరోసా కేంద్రాలు, ఇన్పుట్ సబ్సిడీలు, అలానే పంట బీమా, ఈ క్రాప్ ఇవన్నీ ఏదైతే ఉన్నాయో ఈ రోజు మీకు కనీస మద్దతు ధర పక్కన పెడితే యూరియా కూడా దొరకని పరిస్థితులు మీకు ఎదురవుతున్నాయి అని ఒకసారి మీరు అందరూ ఆలోచన చేయాలి. ఇప్పటికైనా సరే ప్రభుత్వం రైతుల కోసం ఏవేవైతే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారో వాటన్నిటిని కూడాను మీరు అమలు చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.